ఫార్ములా ఈ రేస్ కేసులో ఏసీబీ అధికారులు విచారణ ముమ్మరం చేశారు. ఐఏఎస్ అరవింద్ కుమార్ పై ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. జూన్ 16న కేటీఆర్ ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా విచారిస్తున్నట్లు సమాచారం. కేటీఆర్ ఆదేశాలతోనే నిధులు విడుదల చేశామని ఏసీబీతో అరవింద్ కుమార్ చెబుతున్నట్లు తెలుస్తోంది. హెచ్ఎండిఏ ఖాతా నుండి ఎఫ్ఈఓ కంపెనీకి నిధులు మళ్లింపుపై తన ప్రమేయం లేదని అరవింద్ కుమార్ అధికారులతో చెప్పినట్లు సమాచారం. కేటీఆర్ఏ ఎఫ్ఈఓకి నిధులు విడుదల చేయాలని చెప్పారన్న ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ 47.71 కోట్ల నగదును ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ ద్వారా బ్రిటన్ పౌండ్స్ రూపంలో చెల్లించినట్లు ఏసీబీకి వివరించారు. అయితే నిర్వహణకు హెచ్ఎండిఏ నిధులు ఎందుకు చెల్లించారని మళ్లీ ఏసీబీ క్వశ్చన్ చేసింది. అంతేకాదు, సీజన్ 9 చెల్లింపులు పూర్తి కాకుండానే సీజన్ 10 ఎందుకు నిర్వహించాలనుకున్నారని ఏసీబీ అధికారులు అరవింద్ కుమార్ ను ప్రశ్నించారు. ఇక షూరిటీ లేకుండా నిధులు ఎందుకు చెల్లించారని అరవింద్ కుమార్ ను ఏసీబీ అధికారులు క్వశ్చన్ చేశారు. ఫార్ములా ఈ రేస్ కేసులో ఏసీబీ అధికారులు విచారణ ముమ్మరం చేశారు. ఐఏఎస్ అరవింద్ కుమార్ పై అధికారులు ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. జూన్ 16న కేటీఆర్ ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా విచారిస్తున్నట్లు సమాచారం. కేటీఆర్ ఆదేశాలతోనే నిధులు విడుదల చేశామని ఏసీబీతో అరవింద్ కుమార్ చెబుతున్నట్లు తెలుస్తోంది. హెచ్ఎండిఏ ఖాతా నుండి ఎఫ్ఈఓ కంపెనీకి నిధులు మళ్లింపుపై తన ప్రమేయం లేదని అరవింద్ కుమార్ అధికారులతో చెప్పినట్టు సమాచారం. కేటీఆర్ ఎఫ్ఈఓకి నిధులు విడుదల చేయాలని చెప్పారన్న ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ 47.71 కోట్ల నగదును ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ ద్వారా బ్రిటన్ పౌండ్స్ రూపంలో చెల్లించినట్లు ఏసీబీకి వివరించారు. అయితే నిర్వహణకు హెచ్ఎండిఏ నిధులు ఎందుకు చెల్లించారని మళ్లీ ఏసీబీ క్వశ్చన్ చేసింది. అంతేకాదు, సీజన్ 9 చెల్లింపులు పూర్తి కాకుండానే సీజన్ 10 ఎందుకు నిర్వహించాలనుకున్నారని ఏసీబీ అధికారులు అరవింద్ కుమార్ ను ప్రశ్నించారు. ఇక షూరిటీ లేకుండా నిధులు ఎందుకు చెల్లించారని అరవింద్ కుమార్ ను ఏసీబీ అధికారులు క్వశ్చన్ చేశారు.
నేషనల్ హెరాల్డ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టులో ఈడీ అధికారులు పిటిషన్ దాఖలు చేశారు. యంగ్ ఇండియా కంపెనీ పేరిట అక్రమాలు జరిగాయని, దాదాపు 2000 కోట్ల మనీ లాండరింగ్ జరిగిందంటూ ఈడీ అభియోగం మోపింది. ఈ క్రమంలోనే సోనియా గాంధీ, రాహుల్ గాంధీలను విచారించేందుకు అనుమతి ఇవ్వాలని పిటిషన్లో తెలిపింది. కాగా ఈ కేసులో ఇప్పటికే సోనియా, రాహుల్ సహా తదితరులపై ఈడీ ఛార్జిషీట్ దాఖలు చేసింది. అంతేకాదు, యంగ్ ఇండియన్ సంస్థ ద్వారా అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్ ఆస్తులను అక్రమంగా స్వాధీనం చేసుకున్నారని ఛార్జిషీట్లో ఈడీ స్పష్టం చేసింది. దీని నుండి 2000 కోట్ల విలువైన ఆస్తులను అక్రమంగా వారు పొందారని ఆరోపిస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, నేషనల్ హెరాల్డ్ కేసులో కీలక పరిణామం అయితే చోటు చేసుకుంది. మరి సోనియా గాంధీని, రాహుల్ గాంధీని విచారించేందుకు అనుమతి ఇవ్వాలంటూ పిటిషన్ లో తెలిపింది. సో దీనిపై డీటెయిల్స్ ఏంటి?
నేషనల్ హెరాల్డ్ పత్రికకు సంబంధించి పెద్ద ఎత్తున ఈ యొక్క నేషనల్ హెరాల్డ్ పత్రికను స్వాతంత్రోద్యమ సమయంలో దేశ మొదటి ప్రధానిగా ఉన్నటువంటి జవహర్లాల్ నెహ్రూ ప్రారంభించడం జరిగింది. పెద్ద ఎత్తున స్వాతంత్రం కోసం ఈ పత్రిక కూడా తన వంతు పాత్రను పోషించినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే అయితే అదేవిధంగా ఆ యొక్క నేషనల్ హెరాల్డ్ పత్రికకు సంబంధించి అనేక చందాదారుల ద్వారా కొంత స్థిరాస్తులు చరాస్తులు కూడా చేకూరాయి. అయితే ఈ నేపథ్యంలో ఆ నేషనల్ హెరాల్డ్ కేసుకు సంబంధించి అందులో అవకతవకలు జరిగాయి. ఆ పత్రికను కూడా అటు అసోసియేటెడ్ జనరల్ లిమిటెడ్ కన్వర్ట్ చేస్తూ కూడా అది దాదాపు నేషనల్ హెరాల్డ్ పత్రికకు సంబంధించినటువంటి 2000 కోట్ల రూపాయల విలువ గల ఆస్తులు బదలాయించుకున్నారు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ అనేటటువంటి ప్రధాన అభియోగాలు వచ్చిన నేపథ్యంలో కూడా గత 2 ఏళ్ల క్రితం కూడా సోనియా గాంధీని అదేవిధంగా రాహుల్ గాంధీని కూడా ఈడీ కార్యాలయానికి పిలిచి విచారించినటువంటి పరిస్థితి అయితే ఉంది. గతంలోనే ఆ యొక్క విచారణ పూర్తయిన వెంటనే కూడా ఈడీ ఛార్జిషీట్ లో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ పేర్లను కూడా చేర్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా యంగ్ ఇండియా కంపెనీ పేరిట ఉన్నటువంటి పేరిట అక్రమాలు జరిగాయి. దాదాపు 2000 కోట్ల రూపాయలు చేతులు మారాయి, మనీ లాండరింగ్ జరిగింది అనేటటువంటి అభియోగాల నేపథ్యంలో కూడా ఈ యొక్క రాహుల్ గాంధీ, సోనియా గాంధీతో పాటు మరికొంతమందిపై ఈడీ ఛార్జ్ షీట్ లో వారి పేర్లను కూడా దాఖలు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా ఈ యొక్క యంగ్ ఇండియా సంస్థ ద్వారానే అసోసియేటెడ్ జనరల్ లిమిటెడ్ ఆస్తులను పూర్తి స్థాయిలో కూడా బదలాయించుకున్నారనేటటువంటి అభియోగానికి సంబంధించినటువంటి ఈ కేసుకు సంబంధించి మరోసారి సోనియా గాంధీని, రాహుల్ గాంధీని విచారణకు హాజరు పరిచేందుకు కూడా అనుమతి ఇవ్వాలంటూ ఈడీ దాఖలు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో కూడా ఈ ఛార్జిషీట్ ద్వారా అనుమతి కోరుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈడీ పిటిషన్ తో సోనియా గాంధీ, రాహుల్ గాంధీని మరోసారి ఈ యొక్క నేషనల్ హెరాల్డ్ కేసుకు సంబంధించి కూడా వారి ఇరువురిని కూడా మరోసారి విచారణకు పిలిచేటటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉన్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది.
Right, thank you Raju. మూడో రోజు లిక్కర్ స్కామ్ నిందితులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వెంకటేష్ నాయుడులను సిట్ కస్టడీకి తీసుకుంది. జైలు నుండి బయటకు వచ్చే సమయంలో చెవిరెడ్డి హడావిడి చేశారు. తనపై తప్పుడు కేసులు పెట్టారని చెవిరెడ్డి కామెంట్ చేశారు. తప్పుడు కేసులు పెట్టే వారికి శిక్ష పడుతుందంటూ చెప్తూ పోలీసులు వ్యాన్ ఎక్కారు. ఇక గత 2 రోజుల విచారణలో సిట్ కి సహకరించని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వెంకటేష్ నాయుడు సహకరించలేదని తెలుస్తోంది. ఇవాల్టి విచారణలో అయినా చెవిరెడ్డి సిట్ ప్రశ్నలకు సమాధానం చెప్తారా లేదా, సిట్ ఏ విధమైన ప్రశ్నలు వేస్తుందనేది ఆసక్తిగా మారింది. మూడో రోజు లిక్కర్ స్కామ్ నిందితులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వెంకటేష్ నాయుడులను సిట్ కస్టడీకి తీసుకుంది. జైలు నుండి బయటకు వచ్చే సమయంలో చెవిరెడ్డి హడావిడి చేశారు. తనపై తప్పుడు కేసులు పెట్టారని చెవిరెడ్డి కామెంట్ చేశాడు. తప్పులు కేసులు పెట్టే వారికి శిక్ష పడుతుందంటూ చెప్తూ పోలీసుల వ్యాన్ ఎక్కారు. గత 2 రోజుల విచారణలో సిట్ కి సహకరించని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వెంకటేష్ నాయుడు సహకరించలేదని తెలుస్తోంది. ఇవాటి విచారణలో అయినా చెవిరెడ్డి సిట్ ప్రశ్నలకు సమాధానం చెప్తారా లేదా, సిట్ ఏ విధమైన ప్రశ్నలు వేస్తుందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు ఫోన్ ద్వారా అందిస్తారు. రాజు, సిట్ విచారణలో క్రాంతి, సిట్ విచారణలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వెంకటేష్ నాయుడు ఇది వరకు 2 రోజుల విచారణలో ఏ విషయాలు కూడా వెల్లడించలేదు. ఇక మూడో రోజు విచారణలో ఎలాంటి విషయాలను రాబట్టే అవకాశం ఉంది, డీటెయిల్స్ ఏంటి?
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వెంకటేష్ నాయుడుకి సంబంధించి ఈ రోజుతో సిట్ విచారణకు సంబంధించి విచారణ ముగియనుంది. అయితే 3 రోజుల పాటు సిట్ అధికారులకి విచారించేందుకు అనుమతించిన న్యాయస్థానం ఇవాళ మూడో రోజు కావడంతో ఈ రోజు ఆఖరి రోజు. అయితే 2 రోజుల పాటు వారి నుంచి సహకారం అందలేదంటూ కూడా అటు సిట్ అధికారులు అయితే భావిస్తున్న నేపథ్యంలో ఈ రోజు కూడా విచారణ అయితే చేస్తున్నారు. ఈ రోజు విచారణకి సంబంధించి కూడా గత 2 రోజుల లాగానే ఈ రోజు కూడా సహకరించలేదనేది కొంతమేర సమాచారం అందుతున్న నేపథ్యంలో అటు మద్యం కుంభకోణానికి సంబంధించి ఈ రోజు కూడా జైలు నుంచి తీసుకొచ్చేటప్పుడు తనని అక్రమంగా అరెస్ట్ చేశారంటూ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గత 2 రోజుల లాగానే ఈ రోజు కూడా జైలు నుంచి బయటకు వచ్చే సమయంలో అటు ప్రభుత్వం పైన ఆరోపణలు చేయడం జరిగింది. అదేవిధంగా జైలు ప్రాంగణంలో పెద్ద ఎత్తున అరుపులతో బయటికి వచ్చిన పరిస్థితి అయితే ఉంది. ఇక తన పైన తప్పుడు కేసులు పెట్టిన వారిని ఏదో ఒక రోజు తప్పకుండా శిక్ష పడుతుందంటూ కూడా పోలీసు వ్యాన్ ఎక్కే సమయంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అటు పోలీసులను కూడా హెచ్చరించిన పరిస్థితి అయితే ఉంది. ఇక గత 2 రోజుల నుంచి కూడా విచారణలో సిట్టుకు చెవిరెడ్డి ఏమాత్రం సహకరించట్లేదంటూ కూడా కొంతమేర సమాచారం ఉన్న నేపథ్యంలో ఈ కేసుకు సంబంధించి సిట్ అధికారులు ప్రశ్నలు సంధించినప్పటికీ కూడా అటు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, దీనికి సంబంధించి వెంకటేష్ నాయుడు ఇద్దరి దగ్గర నుంచి కూడా ఎలాంటి సమాధానం చెప్పట్లేదు. ఈ రోజు కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సంబంధించి సహకరించలేదని కూడా అటు కొంత సిట్ అధికారులు భావిస్తున్న నేపథ్యంలో ఈ రోజుతో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించిన కస్టడీ ముగియనుంది. అయితే ఎలాంటి ఈ రోజు ఖచ్చితంగా అటు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నుంచి సమాచారం రాబట్టాలని సిట్ అధికారులు భావిస్తున్నప్పటికీ కూడా గత 2 రోజులుగానే సిట్ అధికారులు కస్టడీలోకి తీసుకున్న సమయంలో అటు జైలు ప్రాంగణంలోనే సిట్ అధికారులకి సంబంధించి ఖచ్చితంగా తన పైన నమోదైన కేసులకు సంబంధించి పూర్తి స్థాయిలో రాబోయే రోజుల్లో ఆ అధికారుల పైన చర్యలు ఉంటాయంటూ కూడా హెచ్చరించిన పరిస్థితి అయితే ఉంది. ఇక ఏసీబీ కోర్టులో సిట్ అధికారులు వేసిన పిటిషన్ కి సంబంధించి 3 రోజుల పాటు కస్టడీకి అనుమతిస్తూ కోర్టు గతంలో ఉత్తర్వులు అయితే ఇవ్వడం జరిగింది. ప్రతిరోజు ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఈ కస్టడీకి సంబంధించి విచారణ చేయాల్సి ఉంది. అయితే జూలై 1 నుంచి చెవిరెడ్డి సిట్ అధికారులు కస్టడీలోకి తీసుకుని విచారిస్తున్నారు. దీంతో ముగియనున్న నేపథ్యంలోనే ఈ కేసులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించి A38 గా ఉన్న నేపథ్యంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పిఏ బాలాజీ నవీన్ కూడా సిట్ అధికారులు ఇండోర్ లో అదుపులోకి తీసుకున్న ఇక్కడికి తీసుకొచ్చిన పరిస్థితి అయితే ఉంది. ఇక ఈ కేసుకు సంబంధించి కొంత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కీలకం. అటు ఎన్నికల సమయంలో నగదు లావాదేవీలకు సంబంధించి అభ్యర్థులకు చేరవేసే సమయంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కీలకంగా వ్యవహరించారు. అదేవిధంగా ఇతర దేశాలకు సంబంధించి కూడా ఈ తరలింపు విషయంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన పిఏకి సంబంధించి కూడా కొంత కీలకంగా వ్యవహరించారంటూ కూడా సిట్ అధికారులు భావిస్తున్న నేపథ్యంలో దానికి అనుగుణంగానే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించిన ప్రశ్నలు సంధించారు. కానీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నుంచి అటు ఎలాంటి సంబంధించిన నిరాకరణ అంటే ప్రశ్నలకి సంబంధించి ఎలాంటి సమాధానాలు లేకుండా సహకరించలేదనేది కూడా సిట్ అధికారులు భావిస్తున్నారు. అయితే ఈ రోజుతో కస్టడీ ముగుతున్న నేపథ్యంలో పోలీసులు సిట్ అధికారులకు సంబంధించి మరొకసారి న్యాయస్థానానికి సంబంధించి ఇప్పటికే ఆశ్రయించే అవకాశం అయితే ఉంది. అటు విచారణలో ఎలాంటి సహకారం అందించట్లేదు కాబట్టి మళ్ళీ కస్టడీ కోరే అవకాశం కూడా కనిపిస్తున్న పరిస్థితి అయితే ఉంది.
క్రాంతి, 2 రోజుల విచారణలో అయితే సహకరించలేదు. మరి మూడో రోజు విచారణలో సహకరించకపోతే సిట్ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది?
ఖచ్చితంగా ఇప్పటికే 2 రోజులు సహకరించలేదు. అయితే ఈ రోజు కూడా సహకరించట్లేదు అనేది కూడా కొంతమేర సమాచారం అయితే ఉంది. అయితే నార్కో అనాలిసిస్ టెస్ట్ చేయాలంటూ కూడా సిట్ అధికారులు భావిస్తున్న నేపథ్యంలో నిజంగా అది కనుక చేయాల్సి అంటే ఇప్పటికే అటు విచారణకి కస్టడీకి తీసుకున్న విచారణల నేపథ్యంలో ఈ అంశాలకి సంబంధించి అటు కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, ధనంజయ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కూడా అటు సిట్ అధికారులకి సంబంధించి ఏవైతే ప్రశ్నలు అడుగుతున్నారో వాటి ఏటికి కూడా సమాధానం చెప్పకుండా సిట్ అధికారులకి సహకరించట్లేదు అనేది సిట్ అధికారులు అయితే భావిస్తున్నారు. దాన్ని న్యాయస్థానం న్యాయమూర్తికి వివరించే అవకాశం అయితే ఉంది. ఈ కేసుకు సంబంధించి కొంత ముందుకు వెళ్ళాలంటే ఖచ్చితంగా నార్కో అనాలిసిస్ టెస్ట్ చేయాలి కాబట్టి దానికి ఒకవేళ టెస్ట్ కి సంబంధించి కోర్టుకి వినవించి కోర్టు నుంచి అనుమతి తీసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ రోజు కూడా గనక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గత 2 రోజుల లాగానే అటు సిట్ అధికారుల ప్రశ్నలకి సహకరించకపోతే ఖచ్చితంగా మళ్ళీ కస్టడీ అయినా కోరే అవకాశం ఉంది. లేదు వీళ్ళకి సంబంధించి నార్కో అనాలిసిస్ టెస్ట్ కి సంబంధించి కోర్టుకి కోరే అనుమతి తీసుకునే అవకాశం అయితే ఈ రెండుకు సంబంధించిన ప్రక్రియలు కూడా జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది.
Right Kranthi, thank you. Jagtial జిల్లా పెద్దాపూర్ గురుకులంలో పాముల కలకలం రేగింది. 8వ తరగతి విద్యార్థికి పాము కాటు వేయగా వెంటనే హుటాహుటిన కోరుట్ల ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. విద్యార్థి నవనీత ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని తెలుస్తోంది. గతంలో ఇదే స్కూల్లో పాము కాటుతో ఇద్దరు మృతి చెందారు. అయితే విద్యార్థి నవనీత్ కు సాయంత్రం సమయంలో పాము కాటు వేసిందని, నొప్పిగా ఉందని ఉపాధ్యాయులకు చెప్పడంతో ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు.
Hello sir.
Sir, అబ్బాయి పేరు ఏం పేరు? Navaneeth sir. Sudhar. Sudhar. Okay.
హలో
హ్యాండ్ వాష్ కోసం వెళ్ళినప్పుడు కుట్టినట్టు అనిపించింది, కానీ అప్పుడు ఏమనిపించలేదు. ఇక లంచ్ డిన్నర్కి వెళ్ళినాక ఇక రైస్ వేసుకున్నా, అప్పుడు ఇట్లా ఇలా బ్లడ్ కారినట్టు అనిపించింది. చూసేసరికి సార్కి వెంటనే ఇన్ఫార్మ్ చేసేసిన, సార్ వెంటనే తీసుకొచ్చేసిండు.
పెద్దాపూర్ క్యాంప్ నుంచి చైల్డ్ వచ్చాడు మార్క్స్ తోటి. పుట్టినప్పుడు ఆయనకు ఏమీ గుర్తులేదు. డిన్నర్ చేసిన తర్వాత కొంచెం బ్లీడింగ్ లాగా వచ్చి నొప్పి లాగా అనిపించింది అన్నాడు, దురద. ఆ విషయంగా మేడం వాళ్ళు తీసుకొని వచ్చారు. ఇప్పుడైతే వైటల్స్ అన్ని స్టేబుల్ గానే ఉన్నాయి. బీపీ, సాచురేషన్స్, హార్ట్ రేట్ అంతా నార్మలే ఉంది. పాత సంఘటనను మనము దృష్టిలో పెట్టుకొని అతనికి అన్ని రకాలుగా టెస్ట్లు మరియు ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. డిఎంహెచ్ఓ గారు, ఆర్డీఓ గారు కూడా మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. దీన్ని చూసి మనము దీన్ని ఫాలో చేసి అబ్జర్వేషన్లో పెడతాము.
ఆరుగాలం కష్టపడి పంటలు పండించే రైతుకు యూరియా కష్టాలు తప్పడం లేదు. ప్రభుత్వం అందించే యూరియా కోసం పడిగాపులు కాయాల్సిన పరిస్థితి నెలకొంది. పొద్దంతా ఎదురు చూసినా ఒక్క బస్తా యూరియా కూడా దొరకడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వ్యవసాయ సీజన్ మొదలు కావడంతో ఆదిలాబాద్ జిల్లా బోధి, ఇచ్చోడ బజార్, హత్నూర్, నేరడిగొండ, సిరికొండ మండలాల్లోని వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో యూరియా పంపిణీ చేస్తున్నారు. దీంతో రైతులు యూరియా కేంద్రాల ముందు బారులు తీరుతున్నారు. ఎరువులు ఇస్తున్నామని తెలియడంతో తెల్లవారుజామునే వచ్చామని రైతులు తెలిపారు. 5-6 రోజుల నుండి యూరియా కోసం సొసైటీ కేంద్రానికి వచ్చినా కనీసం ఒక్క భాగం కూడా దొరకడం లేదని వాపోయారు.
ఇబ్బంది ఉన్నాయి సార్. మేము రైతులము, మాకు చేనుల పని కావట్లేవు. 3-3 రోజులు లైన్లో నిలబడి కష్టపడుతున్నాం. మాకు యూరియా మాత్రం దొరుకుతలేవు. మేము ఎంత బాధపడుతున్నామో మాకే తెలుసు సార్. మాకు మాత్రం సాయం చేయాలని ఈ ప్రభుత్వముకు మేము చెప్పడం జరుగుతుంది సార్. దయచేసి మాకు యూరియా అందేటట్టు మీరు సాయం చేయాలని మేము రైతుల బిడ్డ మేము కోరుకుంటున్నాం సార్. 6 గంటలకు ఇంటికి పోతున్నాం, మన తిండి లేక ఇక్కడ నీళ్ళు లేక ఇక్కడ నేరి పడుతున్నాం సార్. దయచేసి మా మీద దయచేసి మాకు ఊరి అందేటట్టు మీరు చూడాలా అని మీ ప్రభుత్వంకు మేము కోరుకుంటున్నాం సార్.
అలా 8 రోజుల మేము తిరుగుతున్నాం సార్. బాగా ఇబ్బంది ఉన్నా సార్. మాకు ఇవే తోలేదు సార్. బాగా పరేషాన్ ఉన్నాయి సార్. చేను పని ఇడిచి పెట్టి వస్తున్నాం సార్. 8 రోజుల బాగా ఇబ్బంది ఉన్నాయి సార్ మాకు అని కోరుకుంటున్నాము.
పంట భద్రకోనికి పంట పెరుగుదల.
నేరడిగొండ మండల్, జిల్లా ఆదిలాబాద్ సార్.
దళారులకు మాత్రమే షెడ్లు, రైతులకు ఎలాంటి వసతులు లేవని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వికారాబాద్ రైతు బజార్ ఎప్పుడూ సమస్యల వలయంలోనే చిక్కుకుంటుంది. వర్షాకాలం మొదలైనప్పటి నుండి అక్కడి రైతులు నానా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రైతులకు కనీసం కూరగాయల్ని ఉంచే స్థిరమైన షెడ్లు కూడా లేవని ఆవేదన వ్యక్తం చేశారు. ఒక్కసారి వర్షం పడితే రైతులు కూరగాయలతో పాటు తడిసి ముద్దవుతున్నారన్నారు. మట్టితో నీటి మడుగులు ఏర్పడ్డాయని రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు.
వాటర్ లేదు, బాత్రూమ్ లేవు, ఏం లేవు. రైతుల పరిస్థితి అంటే ఇట్లా ఘోరంగా ఉన్నది, చాలా ఘోరంగా ఉన్నది. ఖరీదారు అంతా లోపల వస్తున్నారు, మమ్మల్ని ఇక్కడ బయట వస్తున్నారు. ఖరీదారు అంతా లోపల, రైతులమంతా బయట. జంగాల కూర్చోడు, పెద్ద బురద, పెద్ద అలము, పాములు వచ్చింది తెలియదు, ఏది వచ్చింది తెలియదు, ఏ సప్లై లేదు.
వాన పడితే వర్షం పడితే ఎట్లా?
ఇక్కడ వర్షం పడితే వర్షంలో చెట్టులు పట్టుకోవాలి, కూర్చోవాలి, లేకపోతే చెట్టులు పట్టుకొని కూర్చోవాలి, లేకపోతే కాగితాలు పట్టుకొని కూర్చోవాలి, లేకపోతే కూరగాయలు ఇడిచిపెట్టి వెళ్ళిపోవాలి. ఇది పరిస్థితి. ఏం బాపు ధైర్యం ఏది లేదు.
మీకేం కావాలనుకుంటున్నారు?
కూరగాయలు అమ్ముకోవడానికి ఏదన్నా
మా కోసం వేసారు కానీ వాళ్ళు ఎప్పటికీ ఉంటారు. మేము ఓ రోజు వస్తే ఓ రోజు రాము, ఓ రోజు వస్తే ఓ రోజు రాము. ఇక మొత్తం వాళ్ళు రోజు ఉండేటోళ్ళు వాళ్ళే కబ్జా చేసుకున్నారు. అవి సార్లు కూడా వాళ్ళని ఏమన్నారు, ఏమేమి వస్తే ఈడలేదు ఆడలేదు అంటే ఇక్కడ గడ్డకు వస్తారు. మన ఇక వాన పడితే ఇదే పరిస్థితి, ఎండ పడితే ఇంకా ఘోరం. ఇక మాకేం సౌలత్ లేదు. ఈడ
మీరు అమ్ముకున్నావు కూరగాయలు?
అమ్ముకున్నా సగం మానే వానలు పడేసిన బీరకాయలు ఆడ వానలు పడేసినాం.
వాడు పెట్టింది సార్ అది. మళ్ళీ వీళ్ళందరికీ ఇవన్నీ రైతులు
వీళ్ళు బీరకాయలు అక్కడ ఉన్న వాళ్ళే బీరకాయలు వాళ్ళు కూడా.
రైతులు అక్కడ ఉన్న వాళ్ళు